అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. బ్రహ్మకమలం చెట్టు అండి. అసలు చెట్టు నిండా మొగ్గలు చూడండి, విరగ పూసిందనమాట చెట్టు. అసలు మామూలుగా బ్రహ్మకమలము అనేది చాలా రేరుగా ఒక్కొక్క ఫ్లవరు 2 2 3 3 లేదు అంటే ఒక 10 వరకు చూసుంటామేమో ఒక్క చెట్టుకి. కానీ ఈ ఒక్క చెట్టుకి వచ్చేసి ఎంత లేదన్నా మొగ్గలు వచ్చేసి ఒక 120 మొగ్గలకు పైన ఉన్నాయంటండి. అయితే మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లోనే అన్నమాట. సరే పిన్ని మీరు ఏం చేశారు పిన్ని, ఏంటి ఎలా ఇన్ని మొగ్గలు వచ్చాయి అంటే పిన్ని అయితే చెప్పటం జరిగిందనమాట. ఇలా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు విజయ ఇన్ని మొగ్గలు వస్తాయని. కాకపోతే ఆ చుట్టూ ఆ చెక్క లాంటిది ఒక ఫ్రేమ్ లాంటిది చేసి చక్కగా దానికి సపోర్టింగ్కి ఇచ్చేసి మంచిగా పెద్ద కుండీలోనైతే వేశారండి. అసలు చూడండి చెట్టు అయితే ఇర్రగ పూసిందనమాట. పూలు అంటే 125 పూలు పూసాయంటండి ఫస్ట్ టైము. అంటే ఫస్ట్ ఒక 2 3 అట్లా 4-5 పూసిందంటండి. మూడోసారి మాత్రము 140 పూలు దాకా పూసిందంట. మీడియా వాళ్ళు కూడా వచ్చారంటండి ఆ వీడియో తీసుకోవటానికి. పిన్ని తీసిన వీడియో నాకు షేర్ చేసిందండి. నేను మీకు చూపిద్దామని చెప్పేసి ఇన్ని పూలు మీరు ఎప్పుడైనా చూసారా, చూస్తే మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియో మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. అందుకోసమని మీతోటి నేను షేర్ చేసుకుంటున్నానండి. తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేయండి.